మా నాన్న చేసిన గొడో పదే పదే గుర్తొచ్చింది నేను ఎన్ని నా పేరు బయట పెట్టలేదు ఎందుకు నా కోసమే కదా వదిలే నేను వదిలేస్తాను వదిలేస్తావా అయితే నేను వదిలేశాను సినిమాకి వెళ్దామా ఏంటి అలా చూస్తున్నావు నేను కాలేజ్ బంకుట్టి సినిమా అంటున్నాన చూడాలనిపిస్తుంది నీతో ప్లీజ్ వెళ్దాం కొద్ది ప్లీజ్ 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 హలో గీత వాళ్ళంతా లవర్స్ కదా మరి మనం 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 నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను ఎవరు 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 నువ్వు కత్తి నేను పరిణిత నేను కత్తి నువ్వు పరిణిత కత్తి పరిణిత ఎవరు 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 సరే లేట్ అవుతుంది ఇంకా సినిమా అవలేదుగా లేట్ గా వెళ్తే తిడతారు మళ్ళీ కలుద్దాం రేపు కాలేజ్ వదిలేసాక నువ్వు వస్తే ఇక్కడ చెప్తా రావనుకున్నాను ఏమి చెప్తా అన్నా సారీ నువ్వు అలా అంటే గాని రావేమో అనుకున్నా కోపం వచ్చిందా లేదు లేదా అయితే ఓకే నేను ఒకటి అడిగినా అడుగు ఇప్పటివరకు వరకు నువ్వు ఎవరినైనా లవ్ చేసావా లేదు నువ్వు చేశాను ఎవరిని లవ్ చేసా నిన్నే అని చెప్పాలి కానీ ధైర్యం చాలట్లేదు చెప్పు అంటే మాత్రం చెప్పకే నువ్వు అలా సాడ్గా ఉంటా నాకు నచ్చడం లేదు ఆటో ఆపని చెప్పు దిగు వెళ్ళిపోతాను వచ్చేసిందా మళ్ళీ రేపు పికప్ చేసుకుంటావా నీకు విషయం చెప్తాను అక్కర్లేదు దిగు సరే అన్నా ఒక నిమిషం రెండు రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను నాకేమీ చెప్పాలని ట్రై చేస్తున్నావా చేస్తున్నావేంటి నా చెయ్యం నాకు తెలుసు ఎందుకంటే యువర్ ఎ గుడ్ బాయ్ పోనీ నేనేమైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా చేస్తున్నావా ఏంటి నాకు తెలుసు ఎందుకంటే ఎ బాయ్ నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు పోనీ నేను ఏదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ప్లీజ్ సిక్స్ ఏదో చెప్పావు వెళ్ళిపోతున్నావు అర్థం కాలా అర్థమేంటో చెప్పవే అమే తుమాకి భా అమీతో మాకే బాలోబాష్య అంటే ఏంటయ్యా ఐ లవ్ ఓ నువ్వేంటి ఇక్కడ ఇక్కడ అమ్మా నాన్న లేరు కాబట్టి సరిపోయింది ఉండుంటే నాలుగు చూసే వచ్చా అయితే మాత్రం వచ్చేస్తావా ఎవరైనా చూస్తే అయితేనా లోపల రామ్ లోపలరా ఏ బావ చాలా పెద్దది ఎందుకు ఎందుకొచ్చావు అది తొందరగా వెళ్ళిపోతావు కదు అంటే వెళ్ళిపోమని కాదు నన్న వాళ్ళు వచ్చేసరికి టైం పడుతుంది అంటే ఉండమని కాదు టెన్షన్ గా ఉంది ఏం అర్థం కావట్లేదు ఎందుకు వచ్చా తొందరగా చెప్పు స్నేహియామి సంస్క్రిట్ మోయ్ తుమా బాల్ పావ్ అస్సామీస్ మే చా చైన్ మా కాశ్మీరీ తూ మగేల్ మోగాచో కొంకణి మా తోకే ప్యార్ కేండు అహియాన్ సింధి అయినా నంగ్వ నుంగ్సి మణిపురి హూ తునే ప్రేమ్ కరోచు గుజరాతి మే తన ప్యార్ కరు రాజస్థానీ మూ తుమాకో బాలాపాయ్ ఒరియా మే తన ప్యార్ కర్దా పంజాబీ మే తులా హోపస్ ప్రేమ్ కరోతో మరాఠీ జ్ఞాన్ నిన్ను స్నేహిక్కును మలయాళం

ఆడపిల్ల ఒక్కతే ఉన్న ఇంట్లో వెళ్ళకూడదన్న ఇంగితం కూడా లేదు నువ్వు చెయ్యతే నేను ఎత్తుతా ఆపడానికి మా బాబు కూడా లేడక్కడ నీతో ఏంట్రా పోలీస్ పోలీసులకి చెప్తే నీ తాట చేస్తారు ఆ టైంలో పోలీసులు ఫోన్ చేయాలి అదే కరెక్ట్ వాళ్ళు వచ్చిన చేసానికి పట్టుకెళ్తారు మా ఫ్రెండ్స్ డబ్బులు ఇంటికి తీసుకొస్తారు కానీ వాళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు అవసరానికి తలగా నొప్పి అసలే నీకు పెళ్లి కావాల్సిన కూతురుంది నేను ఏం చేయలేను అనుకుంటున్నావా గవర్నమెంట్ ఎంప్లాయీని ఒకటోదారి జీతం తీసుకుంటావు అంతకంటే ఇంకేం చేయలేవు అదే నేను తెలుసుకున్నాను అనుకో ఏమన్నా చేయగలను ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తావు దారంతా మాదే సోమవారం శనివారం గుడికి వెళ్తావు గుడి చుట్టూ మేమే అంతవరకు ఎందుకు ప్రతిరోజు మీ ఇంటి ముందు ఒక పేపర్ ఇసురుతాడు అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు నేను నీ మీద పెద్ద రాయి ఇసురుతా అవసరమా నీకు అసలు నీకు పెళ్లి కావాల్సిన కూతురుంది నువ్వు మా కాలేజ్ వచ్చి గడవ చేసావు నేను మీ ఇంటికొచ్చి కోసం గడవ చేశాను ఎక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది లేదనుకో అవసరమా నీకు అసలకే పెళ్ళి కావాల్సిన కూతురు ఉంది అయ్యయ్యో మండలే వదిలేస్తారు ఇంటి అవసరవా మనకు అసలే పెళ్ళికి కావాల్సిన కూతురుంది నేను అసలు దొరికిపోయామనుకున్నాను అయినా అంత టెన్షన్ అన్ని మాటలు ఇలా వచ్చాయి అయితే ఓకే డైరీ గేట్ తోరణ గట్టు అదేంటి నువ్వు చేయలేకపోయినా ఎవరు రాసుకుంటావు కదా ఇంక అవసరం లేదు నువ్వు అయ్యో బాబోయ్ చంపేశావే సరే అసలు ఎందుకు లవ్ చేసావే నువ్వు అసలు నువ్వెందుకు లవ్ చేసావు పోయి ఖాళీగా ఉన్నాను పొద్దున లేచాక పని ఉండాలి కదా చెప్తా చెప్తా నీలాంటి తెల్ల తోలు కత్తిలాంటి ఫిగర్ ఈ కత్తిగాడికి పడిందని గోడ మీద కూర్చున్న కుర్రాలు కథలగా చెప్పుకుంటే ఉంటాదే అంటే అంతగా ఇంకేం కావాలే మాటి మాటికే ఇలా తిరిగి చూడకే లేపు